ఉమ్మడి Nizamabad జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీగా కురిసినటువంటి వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మద్నూరు, డింగ్లీ, రామారెడ్డి మండలంలో అయితే కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షాలకు శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. ఇక రేపు నిజాం సాగర్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తామని అధికారులు ప్రకటించారు. జిల్లాలో చెరువులు జలకళను సంతరించుకున్నాయి. జిల్లాలో వర్షాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
Nizamabad జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక కామారెడ్డి జిల్లాలో కుండపోత వర్షం కురిసింది. ఏకధాటిగా కురిసిన వర్షంతో చాలా కా చాలా గ్రామాల్లో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక కామారెడ్డిలోని రామారెడ్డి మండలంలో దాదాపుగా పన్నెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. లింగంపేట వద్ద పొల్కం వాగు, భవానీపేట, నాగారం, కాసుమత్త వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక జల డోంగ్లీ మండలంలోని లింబూరువాడి జల దిగ్బంధంలో చిక్కుకుంది. లింబూరు లింబూరువాడి మధ్య వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో రాకపోకలు నిలిపివేశారు. దీంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా పది ఇళ్లు కూలినట్లు అధికారులు ఇప్పటికైతే ప్రాథమికంగా అంచనా వేశారు. ఇక పోచారం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. ఇక కామారెడ్డి జిల్లాలోని Nizamabad, ఉమ్మడి Nizamabad జిల్లాల వరప్రదాయనిగా ఉన్న నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా ఈ సీజన్లోనే అత్యధికంగా వరద వస్తుంది. శ్రీరామ్ నిజాం సాగర్ ప్రాజెక్టుకు
Hello hello చల్లో చల్లో kilo sale.
South India shopping మాల్లో శ్రావణ మాసం భారీ డిస్కౌంట్స్ తో సరికొత్తగా blockbuster number one kilo sale. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మరియు పెళ్లిళ్లకు కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు కంచి పట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. South India shopping mall.
దాదాపు నలభై ఐదు వేల క్యూసెక్కుల మేర వరద వస్తుంది. ఇప్పటికే సగానికి పైగా ప్రాజెక్టులోకి నిండి నిండు నిండుకుండలా మారింది. దాదాపు నిజాం సాగర్ ప్రాజెక్టు పదిహేడు టీఎంసీల నీటి సామర్థ్యం ఉండగా ఇప్పటికే పదకొండు టీఎంసీల మేర నీళ్లు నిల్వ ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇక వరద మరింత కంటిన్యూగా కొనసాగితే అతి త్వరలోనే ప్రాజెక్టు నిండుకుండలా మారుతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక్కడ Nizamabad జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. Nizamabad జిల్లాకు సంబంధించి దాదాపుగా వెయ్యి ఎనభై ఆరు చెరువులుంటే ఎనభై రెండు చెరువులకు పైగా మత్తడి పోస్తున్నాయి. పూర్తి స్థాయిలో నిండుకొని మత్తడి పోస్తున్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. మరో ప అయితే ఈ స్థాయిలో వర్షాలు కురుస్తున్నా జిల్లాలో ఇంకా పదహారు పదహారు మండలాల్లో లోటు వర్షపాతం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అత్యధిక వర్షపాతం డొంకేశ్వర్, ఇందల్వాయి మండలంలో సాధారణం కంటే అత్యధికంగా ఇక ఈ ఈ మండల రెండు మండలాల్లో అత్యధిక వర్షపాతం అయితే నమోదైంది. కోటగిరి, రుద్రూర్, వర్ని, జాకోరా, మోపాల్ మండలాల్లో అత్యధిక వర్షపాతం దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక మరో రెండు రోజుల నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ఒక హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం అయితే ఇంకా వర్షం కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి అధికారులు అయితే Nizamabad కలెక్టరేట్తో పాటు కామారెడ్డి కలెక్టరేట్లో కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. వరదకు సంబంధించి ఇలాంటి విపత్కర పరిస్థితులున్న కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలి, తాము సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వాగులు వంకల సైడు కావచ్చు, ప్రాజెక్టుల సైడు ఎవరు కూడా వెళ్ళొద్దని ఇప్పటికే అధికారులు హెచ్చరిక జారీ చేశారు. వివిధ ప్రాంతాల్లో ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో మాత్రం పోలీసులతో పహారా కాస్తున్నారు. చాలా జుక్కల్ జుక్కల్ ఎల్లారెడ్డి మండలాల్లో మాత్రం కాన్స్టిట్యున్సీలో మాత్రం భారీగా వర్షపాతం నమోదైంది, భారీగా వర్షం కురిసింది. మరో మూడు రోజుల పాటు కూడా ఇదే స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇది Nizamabad జిల్లాలో ఉన్న తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.